కంటైనర్ ట్రైలర్స్ అసోసియేషన్ రద్దు చేస్తామని అసోసియేషన్ అధ్యక్షులు గిరి తెలిపారు. కంటైనర్ ట్రైలర్ సంస్థ రాష్ట్రం నుంచి తరలి వెళుతున్న నేపథ్యంలో ఈ సంస్థ ఇక్కడ అవసరం లేదని ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఈ సంస్థ వెళ్లకుండా ఆపాలని, అనేక మంది దీనివల్ల జీవనోపాధి కోల్పోతారని గిరి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అసోసియేషన్ నేతలు హాజరయ్యారు.
కంటైనర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్లో ఒక మెంబర్ని నేను. ఆ రోజు ఏమైందంటే, అధికార పక్షంలో ఉన్న కాకాని గౌతమ్ రెడ్డి గారిని కానీ, ప్రతిపక్షంలో ఉన్న సోమిరెడ్డి చంద్రశేఖర్ చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ కలవడం జరిగింది. ఎందుకంటే మాకు లోకల్గా బలం చేకూరాలి, అంటే ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి మేము ఈ యూనియన్ నడుపుకోవడానికి అనే ఉద్దేశంతో ఈ మేము అసోసియేషన్ స్టార్ట్ చేసుకోవడానికి కానీ మాకు సహకరించండి అని చెప్పి ఇద్దరిని కలవడం జరిగింది. ఇద్దరు కలిసినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ మేము సహకరిస్తామని చెప్పారు. ఆ రోజు చెప్పిన తర్వాత దాదాపు ఇప్పుడు రెండున్నర సంవత్సరం కాలం దాటిపోయింది. ఈ రెండున్నర సంవత్సరం కాలం దాటిపోయిన క్షణంలో సర ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల టైం జరుగుతుంది. నిన్న నేను కొన్ని ప్రెస్ మీట్లు చూశాను. సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు దీని గురించి, ఈ ట్రైలర్ అసోసియేషన్ గురించి ఏదో పదిహేను వందల రూపాయలు ఒక కంటైనర్కి వసూలు చేస్తున్నారని చెప్పి కొన్ని అవాస్తవాలు కొన్ని మాట్లాడడం జరిగింది. అసలు మేము ఏర్పరచుకున్న రోజే ఆ యార్డ్ ఎక్స్పెన్సెస్ కానీ, కరెంటు బిల్లులు కానీ, ఎంప్లాయీ శాలరీస్ గురించి కానీ మేము అన్నీ నిర్ణయించుకొని ఎంత ఎక్స్పెన్స్ అవుతుంది ఏంటి దాని గురించి మేము మేము స్వతంత్రంగా ఆ ఎక్స్పెన్సెస్ భరించుకుంటున్నాం ఆ అసోసియేషన్ వాళ్ళే. దీనికి ఎటువంటి రాజకీయాలు అని ఎటు చొరవ లేదు. యాక్చువల్గా మేమేమనుకున్నామంటే మేము నష్టపోకుండా ఈ అసోసియేషన్ని తీసుకెళ్ళాలంటే మాకు కొంత పొలిటికల్ సపోర్ట్ కావాలనుకున్నాం. ఎందుకంటే ఎవరన్నా ఇబ్బంది పెడతారేమో, మేమంతా నాన్ లోకల్, మేము యాక్చువల్గా మాదంతా ఒంగోలు, సింగరాయకొండ, కందుకూరు ఈ ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళమి. ఇంకా ఇక్కడ ఆ టై ఆ టైంకి మేము అసోసియేషన్ ఏర్పరచుకునే టైంకి మద్రాసు ట్రాన్స్పోర్టర్లు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళే క్లియరెన్స్ చేసుకుంటూ, వాళ్ళే ట్రాన్స్పోర్టేషన్ చేసుకుంటూ మాకు అవకాశాలు లేకుండా మేము ఉపాధి ఇక్కడ గ్రానైట్ కంపెనీలు నమ్ముకుంటే గ్రానైట్ కంపెనీలు నమ్ముకొని మేము ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటే వాళ్ళు మాకు అవకాశాలు లేకుండా రకరకాలుగా మాట్లాడారు. కానీ అవన్నీ అవాస్తవాలు. మేము రోడ్డు మీద మా పిల్లల్ని పెట్టుకున్నాం. వచ్చిపోయే బండి యొక్క పేపర్ అంటే సీరియల్లో వెళ్తున్నాయా లేదా అనే ఉద్దేశంలో మేము చెకింగ్ కోసము, అంటే మా సీరియల్ తప్పిపోకుండా ఉండి, అంటే వెహికల్స్ అన్నీ కూడా సక్రమంగా నడుస్తున్నాయా లేదా, సపోజ్ మాలో ఉన్న వాళ్ళు స్వతంత్రంగా బుకింగ్ తీసుకొని వాళ్ళు ఆ సీరియల్ నుంచి తప్పి వెళ్ళిపోతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు అంటే మేము మేము మాకు మేముగా పిల్లల్ని రోడ్డు మీద పెట్టుకున్నాం అనమాట. ఆ రోడ్డు మీద పెట్టుకునే క్రమంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వెహికల్ని చెక్ చేస్తారు, ఆ సీరియల్ నెంబర్లో వెళ్తుందా లేదా. అంతేగాని ఈ టోల్ గేట్లు ఈ మాటలు అనేవి కూడా అవాస్తవాలు. కొంచెం ఏంటంటే మీరు రాజకీయంగా ఏదైనా ఉంటే ఏదైనా మాట్లాడుకోండి, కానీ మా అసోసియేషన్కి సంబంధించి మాత్రము ఇట్లాంటి అవాస్తవాలు తీసుకురావద్దని మేము కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఏదైనా సాధ్యమైతే కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఇంకా బిజినెస్ పెంచి ఇంకా మీరు ఎటువంటి సహాయం చేయగలిగితే అట్లాంటి సహాయం చేసి మా కంటైనర్ టెర్మినల్ని పూర్వ వైభవం తీసుకురావాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇంతకుముందు ఐదు వేలు కంటైనర్లు ఓన్లీ ట్వంటీ ఫీట్ కంటైనర్లు వరకే బిజినెస్ చేసేవాళ్ళం మేము. ఐదు వేలు కంటైనర్లు, అవి కూడా గ్రానైట్ సంబంధించిన కంటైనర్లే ఐదు వేలు కంటైనర్లు ఉండేవి. అవి కాకుండా స్క్రాప్, ఐరన్, ఇంకా ఫార్టీ ఫీట్ కంటైనర్లు కూడా దాదాపు పదివేలు కంటైనర్ల పైనే మాకు కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్లు జరుగుతూ ఉండేది వ్యాపారము. అది కాలక్రమేణా ఈ కోవిడ్ రావడం వల్ల, కోవిడ్ వచ్చి దాదాపు ఎక్స్పోర్టు ఇంపోర్టు బాగా స్లో అవడం వల్ల ఈ అదాని వాళ్ళు కూడా వాళ్ళు దాదాపు మన దేశంలో చాలా వరకు కొన్ని పోర్ట్లు కొనుగోలు చేశారు. వాళ్ళు ఏంటంటే అక్కడ వంద ఇక్కడ వంద కంటైనర్లు తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బందిగా ఉందని చెప్పి వాళ్ళు సెంట్రలైజ్ చేసేసి, అది కాక చెన్నైకి ఇంపోర్ట్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి చెన్నైలో రెండు పోర్ట్లు ఉన్నాయి అదానీ గారికి. అదానీ గారికి రెండు పోర్ట్లు ఉండటం వల్ల అక్కడ అక్కడ ఆపరేషన్స్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతం ఉన్న కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఒక బల్క్ మూమెంట్ అంటే ఒక కోల్కో లేదంటే స్క్రాప్ లేదంటే ఆయిల్ బిజినెస్కో దేనికో వాడుకుందాం అని చెప్పి ఈ టెర్మినల్ బిజినెస్ని కాలక్రమేణా తగ్గించుకుంటూ వచ్చారు. అంతే తప్ప రాజకీయ పార్టీలు మేము బాగా ఇబ్బంది పడిపోతున్నామని అదొకటి. మా దగ్గర ఏదైనా ఒకవేళ ట్రాన్స్పోర్ట్ తీసుకున్నట్లయితే ఈ మధ్యవర్తులు కోట్ల కోట్లు అప్పులు తీసుకొని మాకు ఆ అప్పులు చెల్లించకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది సమస్యలు ఉన్నాయి మాకు. ఇవన్నీ కూడా నేను అప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారిని దృష్టికి తీసుకెళ్ళేసి మేము ఈ రకంగా ఇబ్బంది పడుతున్నాము, మాకు ఇట్లా రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారులో ఉంటున్నారు, మేము ఇట్లా కాకుండా మేమందరం కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటాము అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ మేము అందరం సోమిరెడ్డి చంద్ర చంద్రమోహన్ రెడ్డి గారిని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కానీ కలిసి మేము చెప్తే ఆ రోజు మీకు ఎటువంటి సహకారం కావాలన్నా అందిస్తామని ఇద్దరు కూడా చెప్తున్నారు. కానీ నిన్న ప్రెస్ మీట్ చూసినట్లయితే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏదో కంటైనర్కి పదిహేను వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు దోచుకుంటున్నారని ఇట్లా అవాస్తవాలు ప్రకటించారు. దానికి మేము కొంచెం బాధపడ్డాము. ఎందుకంటే ఇది మేము స్వతంత్రంగా తీసుకున్న నిర్ణయాలు. ఇవి మేము మేమే తీసుకొని మేమే అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని మేమే యార్డ్ ఏర్పాటు చేసుకుని యార్డ్ రెంట్ కట్టుకుంటూ మేము అసోసియేషన్ మేము స్వతంత్రంగా నడుపుకుంటూ ఉంటే ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయని అవాస్తవాలు ఒకరు ఒకరు ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడం అది కరెక్ట్ కాదని అనిపించింది మాకు. అది ఈ ప్రెస్ మీట్ ప్రధాన కారణం ఏంటంటే, నిన్న ఆ ప్రెస్ మీట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మా అసోసియేషన్ గురించి కొంచెం చెడుగా మాట్లాడడం మాకు నచ్చలేదు. దానికి వివరణగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇదేంటంటే మా
సార్, ఇప్పుడు ఆయన చెప్పింది
అండి, నేను కంటైనర్ డ్రైవర్ అసోసియేషన్లో ఒక మెంబర్ని. యాక్చువల్గా ఇక్కడ కంటైనర్ మూవ్మెంట్ తగ్గిపోవడానికి మెయిన్ కారణం కోవిడ్ తర్వాత ఇక్కడికి వెజల్స్ రావడం తగ్గిపోయింది. మా అసోసియేషన్ ఫామ్ చేసేదానికంటే ముందే మేజర్ షిప్లు మార్సిక్ వాళ్ళవి. మస్క్ కంటైనర్లు ఇక్కడ రావడం మా అసోసియేషన్ పెట్టక ముందే ఆగిపోయింది. దాదాపు సెవెంటీ పర్సెంట్ ట్రాన్స్పోర్టేషన్ జరిగేది మస్క్ వెజలు. ఆ వెజలు మేము అసోసియేషన్ పెట్టక ముందే ఆగిపోయింది. ఈ మా అసోసియేషన్ పెట్టడం వల్ల లేదా ఇంకో రాజకీయ కారణాల వల్ల అనేది కంటైనర్ తగ్గిపోతున్న తగ్గిపోవడం కారణం అనేది అది వాస్తవం కాదు. కోవిడ్ వల్ల అప్పుడు జరిగిన పరిణామంలో వెజల్స్ చాలా డిలే అయినాయి. డిలే అవ్వడం వల్ల ఎక్కువ ఫస్ట్ చెన్నై వస్తాయి, చెన్నై నుంచి నెక్స్ట్ ఇక్కడికి వస్తాయి. చెన్నైలో ఫిఫ్టీ పర్సెంట్ ఫిల్ చేసుకొని ఇక్కడికి వస్తాయి. ఆల్రెడీ మూమెంట్ అంతా స్టక్ అయిపోయి అక్కడ మెటీరియల్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి రావాల్సిన అవసరం రాక అక్కడి నుంచి అక్కడే రిటర్న్ వెళ్ళిపోయారు. ప్లస్ చెన్నైకి ఇంపోర్ట్లు ఎక్కువ వస్తాయి, మనకి ఇంపోర్ట్లు రావు. ఆ ఇంపోర్ట్ రాకపోవడంతో ఇక్కడికి వచ్చే వెజల్స్ కూడా వాళ్ళకి అవసరం లేక రాక తగ్గిపోయింది. అంతేగాని వేరే వేరే కారణాలు అనేవి మాకు తెలిసి అయితే అవాస్తవం. మెయిన్ రీజన్ కోవిడ్. కోవిడ్ తర్వాత నిదానంగా గ్లోబల్ పరిణామ క్రమంలో కూడా కొంత క్రైసిస్ వచ్చి ఎక్స్పోర్ట్ తగ్గిపోయింది. ఆ తగ్గిపోయిన క్రమంలో మూమెంట్ ఇక్కడ చాలక వెజల్స్ ఇక్కడికి రావట్లా, అది మెయిన్ కారణం.
కంటైనర్ వెజల్
ఈ టెర్మినల్ని క్లోజ్ చేయాలని అలా ఏమీ లేదు. ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఏదైనా ఉంటే సహాయం చేయండి. మేము ఎంత ఎందుకంటే ఇంకా ఎక్కువ బిజినెస్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మీకు సహాయం అయితే మా మీడియా మిత్రుల నుంచి కానీ లేదంటే గవర్నమెంట్ నుంచి కానీ ఏదైనా ప్రెజర్ తీసుకొచ్చి కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ని ఇంకా కొనసాగించాలని కోరుకుంటున్నాము.
ప్లస్ అంతకుముందు ఏమైందంటే కాంపిటీషన్ వాళ్ళకి ఎక్కువ ఉండేది. అంటే షిప్లు కంపెనీల మధ్యలో విపరీతమైన కాంపిటీషన్ ఉండి వాళ్ళకి అక్కడ చాలక ఇక్కడికి వచ్చేవాళ్ళు. అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ లోడ్ చేసుకుని మిగతా ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, ఆ కోవిడ్ వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ వెజల్స్ ఆగిపోయి అన్లోడింగ్ లోడింగ్ బాగా డిలే అవ్వటం వల్ల వారానికి వచ్చేవి రెండు వారాలకు వస్తుంది. అందువల్ల నెంబర్ ఆఫ్ వెజల్స్ రావడం తగ్గిపోయి ఆ వచ్చినోడికి అక్కడే సరిపోతుంది మెటీరియల్, ఇక్కడ దాకా రావాల్సిన అవసరం రాల. అందువల్ల ఇక్కడ తగ్గిపోయింది మూమెంట్ కోవిడ్ తర్వాత. మా అసోసియేషన్ పెట్టేదానికంటే ముందే మస్కో వెజలు ఇక్కడ రావడం ఆగిపోయింది.
తగ్గటం వల్లే మేము ఇక్కడ అసోసియేషన్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏడా అంతకుముందు ఐదు వేలు వచ్చాయి, ఇప్పుడు వందలో వస్తున్నాయి నెలకి.
ఐదు వేలు అంటే నెలకే, సంవత్సరానికే?
నెలకి మాకు తెలిసి అంతకుముందు మాకు సంబంధించిన కంటైనర్లు ట్వంటీ ఫీట్లకు సంబంధించి ఐదు వేలు దాకా జరిగింది నెలకి.
అంటే గ్రానైట్ మాత్రమే ఇక్కడ తోలుతాం మేము. గ్రానైట్కి సంబంధించి ఐదు వేలు ఆరు వేలు దాకా వచ్చింది. అలాంటిది ఒకసారి.